నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కడప నగరంలో కడప 7 రోడ్ల కూడలి వద్ద P.V.R. గ్రాండ్ ఇన్ లో గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోతుల చిన్న ఓబుల్ రెడ్డి, కంచమ్మ మరియు సరస్వతమ్మ మెమోరియల్ ట్రస్ట్ చైర్మన్ మరియు ఫౌండర్ పోతుల వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ, ప్రతి నెల అమావాస్య మరియు పౌర్ణమి రోజున మా అమ్మగారి ఆత్మశాంతి కొరకై అన్నదానం చేస్తుంటానని, మరియు ఈరోజు ఈదే మిలాదున్ నబీ ఇస్లాం మత ప్రవక్త మొహమ్మద్ జన్మదిన సందర్భంగా పోతుల చిన్న ఓబుల్ రెడ్డి, కంచమ్మ మరియు సరస్వతమ్మ మెమోరియల్ ట్రస్ట్ వైస్ చైర్మన్ పోతుల శివరామరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకంగా ఈరోజు అన్నదానం చేస్తున్నామని, శివరామరెడ్డి ఆయుష్ ఆరోగ్యం బాగుండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అన్నారు.
మళ్ళీ పబ్లిసిటీ పిచ్చి.
స్వామి, ఈరోజు అనగా సోమవారం 16వ తారీఖు పోతుల వెంకట్రామరెడ్డి కుమారుడు పోతుల శివరామరెడ్డి బర్త్డే శుభ సందర్భంగా పేద ప్రజలకు భోజనాలు అరేంజ్మెంట్ చేయాలని చెప్పేసి ఈరోజు చేశాను. కానీ ప్రతి ఒక్క పౌర్ణమికి, అమావాస్యకు అన్నదానాలు చేస్తూ ఉంటాము. ఈరోజు శుభ సందర్భం అంటే ఈరోజు పోతుల శివరామరెడ్డి అమెరికాలో ఉంటాడు నా కొడుకు, ఆయన బర్త్డే శుభ సందర్భంగా ఈ అన్నదానం చేశాము. అలాగనే మా బ్రహ్మయ్య వాళ్ళ అత్త వర్ధంతి వచ్చింది. జయంతి ఇక్కడ, వర్ధంతి అక్కడ, ఈ రెండు మా కలిసి రావడంలో మా సార్ గారి అత్తగారు, నా కొడుకు, మేమిద్దరం కలిసి ఇక్కడ 10 పేదలకు బీదలకు అన్నదానం పెట్టాము. పేదలకు బీదలనే కాదు, ఆకలికి అన్నం పెట్టే ఒక ఇది వచ్చింది. ఈ అన్నమే దేవుని ప్రసాదంగా మేము భావిస్తున్నాము. వాళ్ళందరి ఆశీర్వాదమే మా కొడుకు వాళ్ళ అత్తకు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళ ఆత్మశాంతి కలగాల, ఈయన జన్మకు మంచి హృదయంతో వీళ్ళందరి బ్లెస్సింగ్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటాను. మీ పోతుల వెంకటరామరెడ్డి, P.V.R. గ్రాండ్ ఇన్ లాడ్జీ దగ్గర కొత్తగా కట్టాము. ఆ లాడ్జీ దగ్గరనే పెట్టాము. ఇప్పుడు ఆ లాడ్జీ దగ్గరనే అన్నదానం జరిగింది.
అదే స్వామి చేస్తున్నా స్వామి స్వామి.
సార్, మీకు జన్మదిన శుభాకాంక్షలు. నిజంగానే చాలామంది పిల్లలు తల్లిదండ్రులు పుట్టిండేది ఎంత వాస్తవమో, కానీ ఇలాంటి తండ్రి పుట్టడం అనేది నిజంగా చాలా అదృష్టం. ఎందుకంటే నా కొడుకు పుట్టిన శుభ సందర్భంలో ఆకలితో అలమటించేటువంటి వందలాది మందికి అన్నం పెట్టడం ద్వారా వారికి మనశ్శాంతి కల్పిస్తాము, ఆకలి తీరుస్తాము అనేటువంటి ఆలోచన వచ్చింది చూసారా. నిజంగా అందుకనే మీ నాన్నగారు చాలా, మీరు చాలా అదృష్టవంతులు. ఇలాంటి తండ్రి గారు ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా ఈరోజే కాదు, ఎన్నో సందర్భాల్లో ప్రతి ముఖ్యమైన సందర్భంలో కూడా వందలాది మందికి అన్నదానం చేయడం అనేది చాలా ముఖ్య, చాలా దాతృత్వం. ఇలాంటి వ్యక్తులు మన సమాజంలో చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. ఏదో వెంకటరామరెడ్డి అన్న మాకు దగ్గర ఆత్మీయుడు అని చెప్పడం లేదు, ఇలాంటి వ్యక్తులు ఈరోజు సమాజంలో చాలా అరుదుగా ఉంటారు. కోట్ల రూపాయలు అడ్డంగా అక్రమంగా సంపాదించి దాన్ని కొడుకుల కోసమో లేదంటే వారసుల కోసమో ఖర్చు పెట్టకుండా ఉండేటువంటి వాళ్ళ స్థానంలో ఇలాంటి వ్యక్తి ప్రతి సందర్భంలోనూ ఏ అకేషన్ వచ్చినా కూడా అన్నదాన కార్యక్రమం ద్వారా కార్యక్రమాన్ని శుభకృతం చేద్దాం అనుకుంటున్నారే. నిజంగా మీ నాన్నగారు చాలా పుణ్యవంతులు. అలాంటి వారు మీరు పుట్టడం, మీరు నిజంగా ఇంకా 100 సంవత్సరాల కాలం పాటు బతికి మీరు కూడా ఇలాంటి దాతృత్వం కార్యక్రమాలు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ మీతో నాకు ఒకసారి పరిచయం. ఆ రోజు ఒక ఉమెన్స్ కాలేజ్ స్టూడెంట్, చాలా పేదమ్మాయి, చాలా బాగా కష్టపడే తత్వం ఉన్న అమ్మాయి, తెలివైన అమ్మాయి అంటేనే మీరు ఎంతో దాతృత్వంతో ఈ రోజు కూడా ప్రతి నెల 10,000 రూపాయలు మీరు ఇస్తున్నారు చూడండి. నిజంగానే మీకు ఎంతో నిజంగా చాలా రుణపడి ఉన్నాం.
గ్రేట్, రియల్లీ గ్రేట్. తండ్రి కొడుకు
మాకు తండ్రికి తగ్గ తనయుడిగా మీరు కూడా ఉన్నారు. కాకపోతే మాకు కడపలో లేరు కాబట్టి మీ యొక్క దాతృత్వాన్ని కడప ప్రజలు పొందలేకపోతున్నారు. కానీ నిజంగా పరోక్షంగా అయితే నీ యొక్క దాతృత్వం, నీ సేవలు ఇక్కడ ఉపయోగపడుతున్నాయి. కాబట్టి మీలాంటి వారు మరో 100 సంవత్సరాల బతికి ఎంతోమంది పేదవారికి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ మీకు మంచి ఆరోగ్యాన్ని మీకు మీ పిల్లలకు కల్పించాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ thank you.
ఎన్నో జన్మదినం అంటే మీ డాడీ చెప్పడం లేదు, దాచిపెట్టేసేసినాడు. చాలా సంతోషం, ఎందుకంటే భోజనం చేసిన తర్వాత చెప్పినాడు, అప్పటికే అన్నం అయిపోయింది, లేకుంటే ఇంకో కుండ అయిపోయిందేమో, సంతోషంతో తినేసిండేవాళ్ళేమో. ఈరోజు మహాప్రవక్త జయంతి, ఆ సంతోషము పవిత్రమైంది. అదే పవిత్రమైన రోజు నువ్వు కూడా జన్మ తీసుకున్నావు కాబట్టి నీకు జన్మనిచ్చిన పోతుల వెంకటరామరెడ్డిని, అంటే మీ ఫాదర్ని నేను కొనియాడుతా ఉన్నాను. మంచి రోజు మీకు జన్మనిచ్చినాడు. అదే పవిత్రతతో నీ గురించి నీ గుణగణాలు తెలుసు, నువ్వు మంచివాడి కాబట్టే మీ నాయన ఆటలు ఇట్లా సాగుతున్నాయి. 3 భోజనాలు 4 టిఫిన్లు పెడతా కూడా ఉంటే కూడా, కానీ మిగిలేది అదే. నిన్ను కూడా దేవుడు చూస్తున్నానంటే మీ నాయన పెట్టిన, అమ్మ పెట్టిన పెట్టుబోతలే నిన్ను కాపాడుతూ ఉన్నాయి.
నువ్వు ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని మీ నాయన ఇవన్నీ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కలిసి వచ్చింది. ఈరోజు బ్రహ్మయ్య సార్ వాళ్ళ అత్తగారి వర్ధంతి కూడా జరుపుతున్నట్టు మంచి ఇంకా ఎక్కువ మందికి ఈరోజు భోజనాలు ఏర్పాటు చేశారు. మన మిత్రుడు గంగాధర్ లాంటి మిత్రులు కూడా ఈరోజు వచ్చారు. సామాన్యంగా ఎక్కడ రారు వాళ్ళు. కాబట్టి చాలా సంతోషంగా. Once again happy birthday to you, మీకు పిల్లలందరికీ కూడా.
శివరామరెడ్డి గారు, మీకు బర్త్డే శుభాకాంక్షలు. మీరు ఎల్లకాలం ఇలాగే ఉండి ఇట్లా అన్నదాన కార్యక్రమం ఎక్కువ చేయాలని కోరుకుంటున్నాను.
న్యాయం చేయాలండి.